కొత్త ప్రభుత్వంపై బీఆర్ఎస్ మిత్రులకు, ముఖ్యంగా మిత్రుడు ktr టీంకు అసహనం కనబడుతున్నది. చాలామంది ktr గారితో పాటు శ్రవణ్ గారు, సుమన్ గారు చేస్తున్న విమర్శల్ని చూస్తే కొంత ఫ్రస్ట్రేషన్ కనపడుతున్నది వాళ్ళ కామెంట్స్లో. ఇప్పటికిప్పుడే ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కరించాలి ఈ క్షణానికి అన్నట్టుగా వాళ్ళ ఆతృత చూస్తే ఒకంత నవ్వు వస్తున్నది. ప్రత్యేకించి ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ మీకు చెప్తున్న అంశం ప్రధానమైనది రైతులకు సంక్రాంతి కానుకగా రైతు భరోసా, అటు మహాలక్ష్మి పథకాలకు సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం విధి విధానాలు తయారు చేస్తున్న పరిస్థితిని గమనించాల్సిందిగా కోరుతూనే, విమర్శలు చేయడమే పనిగా బీఆర్ఎస్, లేదంటే ఆధారాలు లేని, లేదంటే ఇంకా చెప్పాలంటే కొంత అక్కసుతో చేస్తున్న కామెంట్స్ ప్రజల ముందు బీఆర్ఎస్ నాయకులను ముద్దాయిలుగా చేస్తున్న అంశం గమనించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతిపక్షంగా మీరు నిర్మాణాత్మకంగా ఉండాల్సిన స్థితి నుంచి ఎందుకు ఈరోజు దిగజారుతుండ్రో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్నది ఎవరు మాకు తెలియంది ఏమి కాదు. ఆర్టీసీకి మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే ఆటో డ్రైవర్లను రెచ్చగొడుతున్నది ఎవరో, రైతు బంధు విషయంలో రాఘవ కన్స్ట్రక్షన్స్కు వెళ్తున్నాయని చెప్పి ప్రచారం చేస్తున్నది ఎవరో, లేదంటే ఇలా రేవంత్ రెడ్డి గారి సోదరుల మీద అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని ట్రోల్ చేసేది ఎవరో తెలియని విషయం ఏం కాదు. మేమేమో ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి గారి లేదంటే మీ అధినాయకుడి ktr గారి పట్ల ఒక ప్రజాస్వామిక విలువలతో స్పందిస్తున్న తీరు ప్రజలు హర్షిస్తుంటే, మీరు హాస్యదృష్టితో చేస్తున్న విమర్శల్ని ప్రజలు గమనిస్తున్నారు. ఒకవైపు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎంని కలుపుకొని ఏ విధంగా ఒక నూతన ఒరవడిని ఈ దేశంలో తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారో, వాటికి తూర్చుపో తూట్లు పొడిచే విధంగా మీకే ఇష్టం లేనట్టుగా, ముఖ్యంగా ktr టీంకే ఇష్టం లేనట్టుగా కనబడుతున్నది. కాబట్టి డెఫినెట్గా ప్రతిదానికి సమాధానం ఉంటుంది. విమర్శల్లో ఈరోజు సహేతుకత లేని విషయాన్ని గమనించినాకనే ఈ సానుభూతి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తున్న మిత్రులు సమయంతో ఓపికతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ అభివృద్ధిలో మీ వంతు పాత్రను కూడా పెంచే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తారు. ఏమి ఎలాంటి భేషజాలకు పోవద్దని చెప్పి వారికి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద సభలో ktr గారు కానీ హరీష్ రావు గారు కానీ స్పందిస్తున్న తీరు చూస్తున్నాం. బయట బీఆర్ఎస్ మిత్రులు చేస్తున్న కామెంట్స్ కేవలం విమర్శల కోసం చేస్తున్నట్టుగా కనబడుతుంది. కాబట్టి వాటిని సవరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మిత్రులకు సలహా ఇస్తూనే, ప్రభుత్వం మీద నిర్మాణాత్మకమైన విమర్శలు చేయడం ద్వారా మాత్రమే మీరు ప్రజల యొక్క ప్రేమను పొందగలుగుతారు తప్పితే విద్వేషంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని మీరు చేసేది ఏం లేదని చెప్పి హితవు. అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ ఆరు గ్యారంటీల పథకాలను ప్రజల్లోకి వెళ్ళడాన్ని జీర్ణించుకోలేకనే ఫోర్ ట్వంటీ హామీలని చెప్పేసి ఫోర్ ట్వంటీ వేషాలు వేసే ప్రయత్నం చేసిండ్రు. నెల రోజుల్లోనే అన్నీ పూర్తి కావాలని చెప్తున్న వాళ్ళకు డెఫినెట్గా అన్నీ పూర్తి చేసే ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ప్రత్యేకించి ఇలా యువకులకు సంబంధించి కానీ నిరుద్యోగులకు సంబంధించి కానీ ఈ నెలలోనే తీపి కబురు ఉంటుంది. మహిళలకు సంబంధించి మహాలక్ష్మి కానీ, రైతులకు సంబంధించి రైతు భరోసాతో పాటు ఏవైతే బోనస్కు సంబంధించిన అంశాల్లో కూడా స్పష్టత ముఖ్యమంత్రి గారు ఇస్తారు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన నూతన ప్రజాస్వామిక విలువలతో ఉంటుందని మిత్రులు గమనించాలని చెప్పి వారికి తెలియజేస్తున్నా.